హలో అందరికీ. మా బాబు ఇప్పుడైతే ఎల్కేజీ అండి. ఈ ఇయర్ నుంచి యూనిఫామ్, షూస్ రెండు ఉంటాయి. నేను స్కూల్ కోసమని బ్లాక్ షూస్ తీసుకుందామని పోయాను షాప్కి. షూస్ తీసుకునే లోపల 3 జతలు చెప్పులు అయితే మార్చిండు మా బాబు. అది కావాలి ఇది కావాలనేసి. ఈ బ్లాక్ షూస్ అయితే అస్సలు నచ్చలేదంట. సరేలే నీకు నచ్చినవి కూడా తీపిస్తాలే అని చెప్పి ఈ షూస్ అయితే తీసుకున్నాను. ఈ షాప్లో అయితే చాలా మోడల్స్ ఉంటాయి, అలాగే ప్రైస్ కూడా రీజనబుల్ ఉంటుంది. అందుకే ప్రతిసారి ఇక్కడే తీసుకుంటాం చెప్పులు ఎప్పుడైనా కావాలంటే. ఈయన చూడండి వెతుక్కుంటున్నాడు తనకేం చెప్పులు కావాలో తనే. నేను చూపించిన వద్దంట, తను చూపించినవే కావాలంట. తనకి సైజు మాత్రం దొరకలేదు. బిల్లు చూడండి తెగ రాసేస్తున్నాడు, కానీ రీజనబుల్గానే ఉంటుంది. వచ్చే దారిలో ఈ ఫ్లవర్స్ అయితే కనపడ్డాయి, చాలా బాగున్నాయి. కానీ రేట్ మాత్రం చాలా ఎక్కువ చెప్పారు. రోడ్ సైడ్ పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, అవి అయితే చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. ఇదిగో ఇవైతే తీసుకున్నానండి. మొత్తం 3 జతలు తీసుకున్నాను. డైలీ వేర్కి ఒకటి, స్కూల్కి ఒక షూ తీసుకున్నాను. అలాగే ఎలాగో వెళ్ళా కదా అనేసి నాకు కూడా ఒక షూ తెచ్చుకున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.